ఆ తండ్రికి కుమార్తె అంటే పంచప్రాణాలు. ఆమె రెండు నెలల క్రిందట ఆత్మహత్య చేసుకుంది. అందుకు కారణం చేతబడిగా భావించిన ఆ తండ్రి దారుణానికి ఒడిగట్టాడు. కుమార్తెకు చేతబడి చేసింది తన తండ్రేనని అనుమానం పెంచుకుని హతమార్చాడు. నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తిలో సంచలనం రేపిన హత్య కేసు మిస్టరీని పోలీసులు ఛేదించారు. ఈ నెల నాలుగవ తేదీన చాగొండ బాలయ్య అనే వ్యక్తి కనిపించడం లేదంటూ అతని పెద్ద కుమారుడు మల్లయ్య పోలీసులకు ఫిర్యాదు చేశాడు. పొలం వద్ద తన తండ్రి స్కూటీ పక్కన రక్తపు మరకలు ఉన్నాయని పోలీసులకు వివరించాడు. సీసీ ఫుటేజ్ పరిశీలించిన పోలీసులు అతని చిన్న కుమారుడు బీరయ్యే తండ్రిని హత్య చేసినట్లు గుర్తించారు. హత్యకు గల కారణాలను ఆరా తీయగా సంచలన విషయాలు బయటపడినట్లు పోలీసులు తెలిపారు. బీరయ్య కుమార్తె ఇటీవల ఆత్మహత్యకు పాల్పడింది. ఆమె మరణించడానికి తండ్రి బాలయ్య చేతబడి చేయడమే కారణంగా భావించిన బీరయ్య తండ్రిని ఎలాగైనా హతమార్చాలని పన్నాగం పన్నాడు. ఈ నెల మూడున పొలం వద్దకు వెళ్లిన తండ్రిపై బీరయ్య కర్రతో దాడి చేసి హత్య చేసినట్లు పోలీసులు గుర్తించారు. మృతదేహాన్ని రెండు ముక్కలుగా చేసి వరుసకు మేనల్లుడయ్యే వ్యక్తి సాయంతో కారులో తీసుకువెళ్లి వేరువేరు ప్రదేశాల్లో పడేసినట్లు పోలీసులు వెల్లడించారు. మూడు రోజులు శ్రమించి మృతదేహాన్ని గుర్తించినట్లు పోలీసులు తెలిపారు. ఇద్దరిని అదుపులోకి తీసుకున్నామని పోలీసులు తెలిపారు.
చాగొండ బాలయ్య డెబ్బై ఐదు సంవత్సరాల వయసు గల వ్యక్తి ఇంటి నుంచి బయలుదేరి వ్యవసాయ భూమికి వెళ్ళాడని, ఆ తర్వాత నుంచి కనిపించలేదని ఆయనకి డౌట్ వచ్చి అక్కడ బండి ఉండటము, రక్త మరకలు ఉండటము, ఒక కట్టె ఉండటంతో అనుమానంతో అక్కడ సీసీ సీసీ ఫుటేజ్ చెక్ చేయగా తన తమ్ముడు అయినటువంటి చాగొండ బీరయ్య ముప్పై తొమ్మిది సంవత్సరాలు, ఇతను వాళ్ళ బంధువు అయినటువంటి ఓరే అంజి కార్ డ్రైవర్, వీళ్ళిద్దరూ వంగూరు మండలం రంగాపూర్ డిఎల్ఐ కాలువ దగ్గర యాక్సా బ్లేడుతో తలని మొండాన్ని వేరు చేసి డిఎల్ కాలువలో తలని వేయడం అనేది జరిగింది. తర్వాత అదే కారులో తీసుకుని వెళ్లి డిండి చింతపల్లి దగ్గర బ్రిడ్జి పై నుంచి బాడీని నీళ్లలో వేయటం అనేది జరిగిన తర్వాత ఇద్దరు కలిసి పరారయ్యి వినారు. వీళ్ళిద్దరిని కారుతో సహా పట్టుకోవడం అనేది జరిగింది. వీళ్ళ యొక్క సెల్ ఫోన్లు అనేటువంటిది సీజ్ చేయడం అనేది జరిగింది.